హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మేలు కలిగించే మరో ముఖ్యమైన పరిణామంగా ఈరోజు ప్రభుత్వం ఆరు వేల రెండు వందల కోట్లు పాత బకాయిలను చెల్లించనుంది. ఈ మొత్తం చెల్లింపులు ఎలా జరుగుతుంది, ఎవరికెంత లభిస్తుందనే వివరాలను తెలుసుకుందాము. ప్రభుత్వం ఇటీవల ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలను దశల వారీగా అయితే చెల్లిస్తోంది, విడుదల చేస్తోంది. ఇందులో ముఖ్యంగా సిపిఎస్, జీపీఎఫ్, అలాగే ఏపీజీఎల్ఐ లాంటి విభాగాలకు సంబంధించిన చెల్లింపులు ఉండనున్నాయి. మొదటగా సిపిఎస్ బకాయిలు, మిస్సింగ్ క్రెడిట్స్. గతంలో ప్రభుత్వ ఉద్యోగుల జీతాల నుంచి తగ్గించిన సిపిఎస్ అమౌంట్ ఖాతాల్లో జమ కాలేదు. ప్రస్తుతం ఈ మిస్సింగ్ క్రెడిట్స్ ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇక రెండవది పార్షియల్ విత్డ్రాయల్. సిపిఎస్ ఖాతాదారులు తమ మొత్తం ఇరవై ఐదు శాతం వరకు విత్డ్రా అయితే వారు జమ చేసుకున్నటువంటి పార్షియల్ విత్డ్రా వరకు చేసుకో వెసులుబాటు ఉంటుంది. కానీ కొందరికి పెండింగ్లో ఉన్న విత్డ్రాయల్స్ క్లెయిమ్ కూడా త్వరలోనే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే పార్షియల్ విత్డ్రా పెట్టారో up to twenty five percent వరకు విత్డ్రా చేసుకోవచ్చండి. ఇది కూడా మనకు పీరియాడిక్ అంటే ఫైవ్ ఇయర్స్కి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా తీసుకోవచ్చు అనమాట, త్రీ టైమ్స్. సో మరి ఇట్లా అప్లై చేసుకున్న వారికి కూడా పెండింగ్లో ఉన్న వారికి అవి క్లెయిమ్ అయ్యే అంటే విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట అమౌంట్. ఇక పెట్టుబడుల ప్రోత్సాహకం. ఈ మదుపులు స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్ ద్వారా పెరుగుతూ ఉండడంతో భవిష్యత్తులో అధిక లాభాలు పొందే అవకాశము ఉంది. జీపీఎఫ్ బకాయిలు, జీపీఎఫ్ మిస్సింగ్ క్రెడిట్స్. ఉద్యోగుల జీతాల నుంచి తగ్గించబడిన జీపీఎఫ్ అమౌంట్ వారి ఖాతాల్లో నమోదు కావాల్సినవి కొన్ని ఆలస్యంగా జమ అవుతున్నాయి. వాటి ప్రభుత్వం వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటోంది. జీపీఎఫ్ క్లోజర్స్. ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత లేదా ఉద్యోగ విరమణ సమయంలో జీపీఎఫ్ ఖాతాలను మూసివేసి అందులోని మొత్తాన్ని పొందాల్సి ఉంటుంది. కొన్ని పెండింగ్లో ఉన్న క్లెయిమ్లను విడుదల చేయనున్నారు. జీపీఎఫ్ లోన్స్. ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన లోన్లకు సంబంధించి కూడా తిరిగి చెల్లింపులు ప్రారంభించనుంది. ఈ మొత్తాన్ని నేరుగా ఉద్యోగుల బ్యాంకు ఖాతాలకు జమ చేయనున్నారు. ఏపీజీఎల్ఐ బకాయిలు. సో ఏపీజీఎల్ఐ బాండ్లు. ఉద్యోగులు గడువు ముగిసిన తర్వాత తమ బీమా పాలసీ మొత్తాన్ని పొందాల్సి ఉంటుంది. కొన్ని పెండింగ్ క్లెయిమ్లను ప్రభుత్వం పరిష్కరించనుంది.
ఏపీజీఎల్ఐ లోన్స్ గతంలో ప్రభుత్వం ఉద్యోగులకు అందించిన ఏపీజీఎల్ఐ బీమా ఆధారిత రుణాలను తీర్చుకునే అవకాశం కల్పించనుంది. నేరుగా అకౌంట్లోకి జమ చేయనున్నారు. ఉద్యోగులకు అందే ప్రయోజనం: సిపిఎస్ ఉద్యోగులకు మిస్సింగ్ క్రెడిట్స్ అకౌంట్లో జమ అవుతాయి. పార్షియల్ విత్డ్రాయల్ పొందే అవకాశం, భవిష్యత్తులో పెరుగుతున్న రిటర్న్స్ వల్ల అధిక లాభాలు. జీపీఎఫ్ ఉద్యోగులు చూసుకున్నట్లయితే పెండింగ్ క్లెయిమ్లు విడుదలవుతాయి. మిస్సింగ్ క్రెడిట్స్ అకౌంట్లో జమ. అలాగే పీఎఫ్ లోన్స్ క్లోజింగ్ అమౌంట్లకు క్లియర్ అవుతాయి ఈ నిధులతో. ఇక ఏపీజీఎల్ఐ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బీమా రికవరీలు, బీమా మొత్తాల చెల్లింపులు, అలాగే ఏపీజీఎల్ఐ లోన్ క్లోజర్స్ జమ అవుతాయి. ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించవలసినటువంటి చెల్లింపులు: ప్రస్తుతం ప్రభుత్వం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేయగా, జనవరి నెలలో పదమూడు వందల కోట్ల రూపాయలను ఇదివరకే సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే చెల్లించిన సంగతి తెలిసిందే. మొత్తంగా కొత్త ప్రభుత్వ హయాంలో ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు చెల్లించబడినట్టు తెలుస్తోంది. భవిష్యత్తులో మరిన్ని విడతలుగా మిగిలిన బకాయిలు విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ చెల్లింపులు ఉద్యోగుల భవిష్యత్ నిధులను ఉపయోగ మెరుగుపరచడంతో పాటు మదుపు పరులకు భరోసా కల్పిస్తాయి. అయితే అందరికీ నేరుగా చేతికి డబ్బు అందేలా కాకుండా ఇది ప్రధానంగా ఖాతాల్లో జమ అయ్యే విధంగా ఉంటుందని అయితే గమనించాలి. ఇది భవిష్యత్ ఆర్థిక స్థితిపై మంచి ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంది.